Hi friends, welcome back to my channel. ఈరోజు బోడకాకరకాయ కూర చేసుకుందామండి. బోడకాకరకాయ కూరలో పోషక విలువలు ఎక్కువగా ఉంటాయి, అలాగే ఔషధ గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. ఇది షుగర్ పేషెంట్కి చాలా మంచిది. ఇది కాకరకాయ కూరలాగా చేదుగా ఉండదు, చాలా టేస్ట్గా ఉంటుంది. చికెన్ మటన్ కూడా పనిచేయదు, చాలా బాగుంటుందండి. ఇది మనం ఎలా చేసుకోవాలో తయారు చేసుకునే విధానం చూసేద్దామండి.
బోడకాకరకాయలు అరకిలో తీసుకున్నానండి. ఇవి తీసుకున్న తర్వాత ఒకటికి నాలుగు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అవి ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని అందులోని ముదిరి గింజలు ఉంటాయి కదా, అవి తీసేసి తీసేయాలి. లేత గింజలు లాంటివి ఉన్నాయి ఉంచాను, అవి కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలండి. ముందుగా మసాలా తయారు చేసుకుందామండి. దానిలోకి అల్లం, వెల్లుల్లి, గసగసాలు, జీలకర్ర, ధనియాలు, నువ్వుపప్పు, ఎండుమిరపకాయలు రెండు వేసి బాగా మిక్స్ పట్టుకొని పక్కన ఉంచుకోవాలి. అలాగే ఒక గిన్నె పొయ్యి మీద పెట్టి నూనె నూనె పోసి వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. వేసిన తర్వాత దానిలోని ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి బాగా ఏగనివ్వాలి. బాగా ఏగనిచ్చిన తర్వాత మనం కోసి ఉంచుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. వేసుకొని అవి కూడా బాగా వేపుకోవాలి. బాగా వేగి మగ్గిన తర్వాత మనం కోసి ఉంచుకున్నాం కదా బోడకాకరకాయ ముక్కల్ని, అవి వేసుకోవాలండి. అవి వేసుకొని బాగా కలపాలి. బాగా కలిపి కలిపితే మగ్గుతుంది వేడికి. మనం ముందుగా ఉడికించుకోని అవసరం లేదండి కాయల్ని. ఇలాగ ఆయిల్లో చిన్న మంటలో పెట్టి బాగా మగ్గిస్తే బాగా మగ్గుతుంది, మెత్తగా ఉడికిపోతాయి. అలా మూత పెట్టేసి ఉంచుకొని తర్వాత కొద్దిసేపు కొద్దిసేపు అయ్యాక తీసేయాలి. తీసేసిన తర్వాత అవి బాగా మగ్గనివి కదా, ఇప్పుడు దీనిలోకి మనం సరిపడినంత కారం వేసుకోవాలి. నేనైతే ఒక స్పూన్ కారం వేసానండి. కారం ఎక్కువ వాడే వాడేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అలాగే అర స్పూన్ సాల్టు, అర స్పూన్ ఏమో పసుపు వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత మనం మసాలా చేసుకొని ఉంచుకున్నాం కదా ఆ ముద్దని రెండు స్పూన్లు వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసి బాగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకుంటే టేస్ట్గా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది అది వేగుతుండగానే. కలుపుకున్న తర్వాత అది వేగిన తర్వాత దానిలోకి కొంచెం వాటర్ వేసుకోవాలండి.
సరిపడినంత వేయండి. వాటరు ఎక్కువ వేస్తే మళ్ళీ మెత్తగా అయిపోతాయి బాగాను. వేసి దానిపైన మూత పెట్టి మూత పెట్టేసుకోవాలి. కొత్తిమీర కరివేపాకు వేసుకొని మూత పెట్టేసి ఉంచుకోవాలి. ఒక టూ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇది చాలా మంచిదండి. ఇది సీజనల్ కూరగాయ. వర్షాకాలంలోనే ఎక్కువగా వస్తాయండి ఇవి ఆ కాకరకాయలు. అలాగే అడవి కాకరకాయ అని కూడా అంటారు. దీనిలో ఎక్కువగా పోషక విలువలు ఉంటాయి. అలాగే ఔషధ గుణాలు కూడా ఎక్కువగా ఉంటాయండి. అందుకే ఇది చికెన్ మటన్ కంటే రేట్ ఎక్కువగా ఉంటుంది అంటారు. కానీ ఈ కూర ప్రతి ఒక్కరూ తినొచ్చు. షుగర్ పేషెంట్స్కి బాగా ఉపయోగపడుతుందండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే వాచింగ్ ఫర్ my video.